కరుణామయుని దయగల పాత్ర, ఆ కరుణామయుని దయగల పాత్ర. పాలుగారు దేహము పైన యేసయ్యా, పాపాత్ముల కొరడాలు ఎన్నో. పాలుగారు దేహము యేసయ్యా. అందరూ సిలువను గుర్తు చేసుకుందాం. నాట్యమాడినారు, నడి వీధుల నిలిపారు. నాట్యమాడినారు, నడి వీధుల నిలిపారు. నోరు తెరువలేదాయ ప్రేమ. యేసయ్యా. ప్రజలు పలుక కన్నీరు కారుస్తూ పాడదాం. నోరు తెరువ యేసయ్యా. ఆయన సిలువను ప్రతి ఒక్కరు గుర్తించారు. ఆయన సిలువను జ్ఞాపకం చేసుకుంటే ఏడవకుండా ఎవరు ఉండలేరు ప్రియులారా. ఈ జగతి కోసమే, ఇది నా కోసమే, ఇది నీ కోసమే, ఇది నా కోసమే. సిలువలో సాగింది యాత్ర. అవునయ్యా. కరుణామయుని దయగల పాత్ర, ఆ కరుణామయుని దయగల పాత్ర. వెనక నుండి తన్నింది ఒకరు, అవునయ్యా, మన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు. వెనక నుండి చూసారా? మన పాపముల కొరకై, మన అపరాధముల కొరకై యేసయ్య బలియాగమైపోయాడు. గేలి చేసినారు, పరిహాసమాడినారు. గేలి నోరు తెరవలేదాయ ప్రేమ. ఎంత ప్రేమ చూడండి. యేసయ్యా. అయ్యా, నోరు తెరువ. ఆయన సిలువను గుర్తు చేసుకుంటే హృదయ వేదనతో ఏడవాల్సిందే ప్రతి ఒక్కరు కూడా. ఇది ఎవరి కోసమో, ఇది నా కోసమే, ఇది నీ కోసమే, ఇది నా కోసమే, ఇది నీ కోసమే. సిలువలో సాగింది యాత్ర. అవునయ్యా.
హృదయ వేదనతో కన్నీరు కార్చాలి. ప్రభువా, దయగల పాత్ర. పిల్లలు అందరూ కన్నీరు కార్చి హృదయ వేదనతో, ప్రభువా, నన్ను క్షమించు నాయన. ఈ 8వ నెలలో నన్ను బ్రతికించావయ్యా. నిజంగా పోయిన నెలలో ఉన్నవారు ఈ నెలలో లేరు. నన్ను, నా కుటుంబాన్ని క్షేమంగా ఉంచావు, నా సంఘాన్ని క్షేమంగా కాపాడావయ్యా. ఈ 8వ మాసంలో నాయన, మీ శరీరం తినటానికి, మీ రక్తం త్రాగటానికి యోగ్యులుగా మమ్మల్ని సిద్ధపరిచినందుకు స్తోత్రం అయ్యా. ఈరోజు నీ బల్ల తీసుకుపోతున్నానయ్యా, నీ శరీరం తినబోతున్నానయ్యా, నీ రక్తం త్రాగబోతున్నానయ్యా. నన్ను పరిశుద్ధపరచు నాయన, నన్ను క్షమించయ్యా, నా పాపములు క్షమించు, నా అపరాధములు క్షమించయ్యా. నా మాటల ద్వారా, చూపుల ద్వారా, క్రియల ద్వారా, ఆలోచన ద్వారా గడిచిన నెలలో నాయనా తెలుసో తెలియక చేసిన పొరపాట్లు నన్ను క్షమించు ప్రభువా. క్షమాపణ అడగండి అందరూ కూడా, నన్ను క్షమించమని అడగండి. అయ్యా తండ్రి దేవా.